నమస్తే రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా తెలుగు రాష్ట్రంలో గత సీఎం చేసినటువంటి యొక్క పనులను, రైతన్న యొక్క గోసను ఈ పాటల్లో మీకు తెలియజేయాలని నా హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏమున్నదన్నా అటు పంట నష్టం, ఇటు ప్రాణ నష్టం, రైతు చేతుల ఏమున్నదన్నా, ఏమున్నదన్నా వాళ్ళ దగ్గరేమున్నదన్నా. ఎడ్ల బండి గట్టి తొవ్వెంటి విలువంగ ఏ తోవాలా వాళ్ళకు ఏమైతదేవో, ఏమున్నదన్నా వాళ్ళ దగ్గరేమున్నదన్నా. కాలానికి ఒక తీరే ఓయన్నా రైతు, పంట మార్పిడి చేస్తాడే అన్నా రైతు. మూడు గాలలు పని చేసిన రైతు 3 రూపాయలన్నా జేబులుండయే అన్నా. పట్టుమని బాకీ తెస్తాడు. పట్టుమని బాకీ తెస్తాడు, గింజలు చేస్తాడు, తన పైసలన్నీ ధార పోస్తాడు. ఏమున్నదన్నా వాళ్ళ దగ్గరేమున్నదన్నా. పేరుకెరైతే రాజన్నా అన్న, వాళ్ళు చినిగిన అంగీలు వేస్తాడే అన్న. ఈ దేశానికి వెన్ను ముక్కనే అన్న, పంట వండిన మాట పక్కనే అన్న. లేక లెంకులాట కూడా ఎక్కనే. లేక లెంకులాట కూడా ఎక్కనే, వాళ్ళ రెక్కలాడుతేనే బుక్కనే. ఏమున్నదన్నా వాళ్ళ దగ్గరేమున్నదన్నా. ఎండవాన లెక్క చెయ్యక అన్నా, రాత్రి పగలు టైము తెలియక అన్నా, అర్వ కష్టమెంత చేసినా అన్నా, అప్పులోల బాధ తీరక అన్నా, ఆకలాకలని అరిచినా ఆకలాకలని అరిచినా ఆదుకోరే అన్న అమ్మలా, కన్న తల్లిలా కనికరించరే, కడుపు నింపరే ఎవరు. ఏమున్నదన్నా దగ్గరేమున్నదన్నా. నాటి కాలంలో ఎన్టీ రామారావు తాత బీదోళ్ళ బాధలు చూసిండే తాత. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ అన్న 2 లక్షల రుణమాఫీ చేసిండే అన్న. ఇప్పుడున్న సారు కేసీఆర్ అన్నా, ఇప్పుడున్న సారు కేసీఆర్ అన్న రాష్ట్రాన్ని మనకు తెచ్చిండే, మన రందిలన్నీ ఆలోచించిండే, ఆత్మరింపిండే, అన్నం పెట్టిండే. ఏమున్నదన్నా మన దగ్గర ఏముండేనన్నా. ఎడ్ల బండి గట్టి తొవ్వెంటి మన బొంగ, ఏ తోవలా మనము ఏమైతదేవో. ఏమున్నదన్నా మన దగ్గర ఏమున్నదన్నా. ధన్యవాదాలు. మరి పెద్దలు ఆలోచించాలా రైతు గురించి.